ముసల్మాన్లు అందరికి కూడా అస్లాం లేకుంహతుల్లాహి ఒబ్రకాదు ముఖ్యంగా ఈరోజు మేము మీ ముందర రావడానికి మేమందరూ మా కమ్యూనిటీ తరఫున నుంచి ముందర రావడానికి ఒక బలమైన కారణం ఏమంటే ఈ నడిమిద్దులో అంటే ఈ కోను కోను రాను రాను ఏమవుతా ఉందంటే ఎవడైతే ఈ ఐదేళ్లు పరిపాలించినారో యా ప్రభుత్వం అయితే పరిపాలించిందో వాళ్ళకి ఇప్పుడు మేము ఏం ఏమడుగుతా ఉన్నామంటే అయ్యా మీరు ఈ ముస్లిం కమ్యూనిటీకి మీరు ఇచ్చిన హామీలు ఏమి అందులో మొట్టమొదటి హామీ దుల్హన్ పథకం అనే పథకానికి చంద్రబాబు నాయుడు గారు యాభై వేలు ఇస్తే మేము లక్ష రూపాయలు చేస్తామనేసి మీరు మాటించినారు అయ్యా ఆ పథకాన్ని ఏమైందంటే దానికి జవాబు ఏం చెప్తారంటే చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో చేరిపోయినారు సరే పోతే పోని ఇంకా రెండో హామీ ఏమి విదేశీ విద్య ముస్లిం మైనారిటీలకి విదేశీ విద్య కింద మేము ఆ పూర్తి ఖర్చులు భరించి చేసి వాళ్ళకి ఉన్నత స్థానానికి తెస్తామన్నారు సరే ఆ మాట మేము ఆ ప్రశ్నిస్తే దానికి వచ్చే జవాబు ఏంటంటే చంద్రబాబు నాయుడు బీజేపీతో చేరిపోయినారు ఇలాంటి పోతే పని ఈరోజు మీ అందరి సమక్షంలో మా కాస్ట్ ఇది ఏమంటే మా ముస్లింలకు నేను మీకు ఒకే మాట అడుగుతున్నాను మీరు దయచేసి ఎటువంటి చెప్పుడు మాటలు వినే కన్నా మీరు సొంతంగా నా మాటను విని ఒకవేళ నా మాటలు నిజం ఉంటే దాన్ని ఓటీ ముందు మీరు ఆలోచించే మీరు ఓటు ఎవరికి వెయ్యాలనేసి మీరు నిర్ణయించండి గత ఐదు సంవత్సరాలలో ఈరోజు బీజేపీ అనే పార్టీకి భూతత్వంలో చూపించి ఈరోజు మీరు ఓట్లు ఎప్పించుకోవాలనుకుంటా ఉంటారు కానీ ఈరోజు ఒక ముస్లింగా నేను మీకు ప్ర అడుగుతూ ఉన్నాను ఏమని అంటే అయ్యా గత ఐదు సంవత్సరాలలో ఇదే కేంద్ర బీజేపీ ఉన్నింది బీజేపీ కేంద్ర కేంద్రంలో బీజేపీ ప్రభుత్వమే కదా ఉన్నింది సార్లు మీకు ఓట్ చేసే ఓటింగ్ చేసే అవసరం వచ్చింది కేంద్ర ఆ రోజు మీరు కేంద్ర ప్రభుత్వానికి మోడీ ప్రభుత్వానికి మీరు బాసటగా నిలిచినారా లేదా అది కూడా కనీసం ఒక రాష్ట్ర మీరేమంటారంటే ఎవరైనా మీ నాయకులు ఏమంటే ఏమంటే రాష్ట్ర భవిష్యత్తు కోసం మేము పోయి ఓటు వేసింది నిజమే అంటే మీరు బీజేపీతో కలిసి ప్రయాణం చేసి బీజేపీకి మీరు ఓటేస్తే అది రాష్ట్రానికి డెవలప్మెంట్ కోసం అవుతుంది కానీ అదే చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో కలిస్తే మాత్రము అది అనర్థానికి తీస్తుందా ఇలాంటి దుష్ప్రచారం ఎందుకు చేస్తామంటారు సరే పోతే పోని మీరేమైనా ఆ ఓటింగ్ చేసేటప్పుడు మీరు ఏదైనా షరతు కనీసం ప్రత్యేక హోదాకో లేదు ఏదైనా మన రాష్ట్ర దీనికి ఏమైనా మీరు అడిగి డిమాండ్ చేసి వేసినారా అవిశ్వాస తీర్మానానికి కూడా మీరు మద్దతు పలికినారు ట్రిపుల్ తలాక్ పైన కూడా మీరు కేంద్ర అదే బీజేపీ ప్రభుత్వం పైన మీరు మద్దతు పలికినారు అంత ఎందుకు ఎన్ఆర్సి సిఏఏ పార్లమెంట్లో కానీ లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ మీరు మీ పార్టీ వాళ్ళు మద్దతు తెలిపినారా లేదా మీరు ఓటు చేసినారా లేదా ఓటు మీరు వేసి ఐదు సంవత్సరాలు మీరు వాళ్ళతో లోపాయకరంతో మీరు ఒప్పందం చేసి ఈరోజు ఎలక్షన్ వస్తానే మీరు ఈ ఇప్పుడు అదే బీజేపీకి మీరు భూతత్వంలో ఎందుకు చూపిస్తూ ఉన్నారు ఎందుకు మీరు మభ్య పెడతా ఉన్నారు దానివల్ల పోతే పని మీరు చేసిన అభివృద్ధి ఏమి కనీసం ఈరోజు మీ అందరి తరఫున ఈ ఐదు సంవత్సరాల్లో ఇదే నాయకులకి పాత పరిపాలకు నాయకులు నేను అడుగుతూ ఉన్నాను ముస్లిం కార్పొరేషన్ ఏమైంది ముస్లిం కార్పొరేషన్ ఏమైంది ఈ ఐదు సంవత్సరాలలో ముస్లిం కార్పొరేషన్ డెవలప్మెంట్ కోసము మీరు విడుదల చేసిన నిధులు ఎంత అసలు ముస్ ముస్లిం కార్పొరేషన్ అనేది ఉందా మీరు ఎంతమందికి ఉపాధి కల్పించినారు ఎంతమందికి ఈ ఐదు సంవత్సరాలలో ఈ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కింద మీరు ఎంతమందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇంప్లిమెంటేషన్ చేసినారో ఒకసారి చెప్పగలుగుతారా పోతే పోని అది కూడా కానీ కనీసం ఈ ఐదేళ్లలో ఈ ముస్లిం సమాజానికి సంబంధించిన యువతీ యువకులకు ఉపాధి ఉపాధి కోసం మీరు ఎంతమందికి లోన్లు శాంక్షన్ చేపించినారు ఇవన్నీ చేయాల్సింది అన్ని వచ్చి మీరు పక్కలో పెట్టేసి ఈరోజు ఓటింగ్ దినం వచ్చే యా బీజేపీతో అయితే మీరు ముడిపెట్టుకొని తిరిగినారో ఈరోజు అదే బీజేపీకి మీరు ఆ బీజేపీ భూతద్దంలో చూపించి బీజేపీ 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 అనేసి ముస్లింలు ఇంట్లో కాడిపోయి వాళ్ళకి ఎందుకు బ్రెయిన్ వాష్ చేస్తూ ఉంటారు ఒక పని చేయండి మీరు ఏదైనా చేసింటే ఖచ్చితంగా మీరు చెప్పండి చెప్పి మీరు చేయండి అది కాకుండా మొన్న ఒక మా ఇది వైఎస్ఆర్సిపికి సంబంధించిన ఒక సోదరుడు ఒక నిధి పెట్టినాడు ఏమంటే అన్న అమరన్న మీరు ఓకే మీ పక్కలోనే ఒక మంచిని పెట్టుకొని మీరు ఆయన మా ముస్లిం వాళ్ళకి ఏమో అది భంగం చేసినాడు అమ్మున్స్వామి అదేదో అప్పట్లో జరిగింది కానీ ఇప్పుడు నేను కూడా నీకు సూటిగా ప్రశ్నిస్తా ఉండ ఇదే మీ ఎమ్మెల్యేతో కూడా ఉండే వ్యక్తి ఈరోజు అదే మర్కజ్ గోడల గురించి ఇదే మున్సిపాలిటీలో అందరి సమక్షంలో దీనికి రేపులు పగల కొట్టాల్సిందే అని చెప్పి దానికి పత్తాసు ఒక ఆడమ్మ పలికి దానికి పెద్ద రాదం చేసి పదహైదు దినాల ముందు ఇదే ఆయన కన్వీనర్ పట్టణ కన్వీనర్ నోటీస్ తీసుకొని కనీసం వాళ్ళకి ఏ మాత్రం ఇంటిమేషన్ ఇవ్వకుండా దానికి పగల వాడు ఈరోజు మన ఎమ్మెల్యేతో కూడా తిరుగుతూ ఉండాడే దాని గురించి చెప్పయ్యా దాని గురించి చెప్పు అంతేగాని ఇది లేనిపోని దయచేసి నేను మీ అందరి సమక్షంలో మా అందరి సమక్షంలో ఇది దుష్ప్రచారాలు ఇవన్నీ కాకుండా ఇంకా రెండోది ముఖ్యంగా మనం ఏమంటే అమరన్న అనే వ్యక్తి ఆయన రాజకీయ అనుభవం ఉంది రాజకీయంలో ఆయనకి ఎవరికి ఏం చేయాలా అనేది ఒక ఇది కూడా ఆయనకి ఆ మైండ్ సెట్ కూడా ఉంది ఖచ్చితంగా మనమందరూ చేసి మనమందరూ ఈడ కానీ రాష్ట్రంలో కానీ మనమందరూ కష్టపడి ఇంకోటి దయచేసి ఒక దుష్ప్రచారం అనేది మాత్రం వదిలేయండా సాయ ముస్లా ముసల్మాన్లు అందరూ వైసీపీకే ఉండారు అనేసి ఇది లేనిపోని కల్పితలంతా చెయ్యక్కండి ఇవన్నీ ఏం లేదు ఓట్ అనేది వాళ్ళ హక్కు వాళ్ళ జన్మ హక్కు వాళ్ళు ఎవరికి ఏ నాయకుడైతే వాళ్ళకి ఇష్టం ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు మేము కూడా డెవలప్మెంట్ కోసమే మా ఎందుకంటే మా ఊరు అమరన్న మా ఊరు ఎమ్మెల్యే క్యాండిడేట్ అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు గెలవగానే ఫస్ట్ దీంట్లోనే మంత్రి ఈ రాష్ట్ర మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారు ఆయన చేసిన మరో క్షణమే ఏదైతే పనులు ఆగిండాయో లేకపోతే ఏం రావాలో కంపెనీలు రావాలన్నా ఖచ్చితంగా ఊరు మారుతుంది ఊరు మారితే మనము మారుతాము మన కుటుంబాలు మారుతాయి మన పిల్లలకి అన్నిటికీ మన ఉద్యోగాలకి గిరుద్యోగాలకి అన్నిటికీ మన ఊరు డెవలప్ అవుతుంది అనేసి మీ అందరికీ ఒకే ఒక కోరిక కోరుతా ఉన్నాను నా తరపున నుంచి దయచేసి మీరు మీ యొక్క అమూల్యమైన ఓటును ఎల్లుండి సోమవారం పదమూడవ తేదీ మీరందరూ మనం మీరూ మనమందరూ కలిసి మన ఎమ్మెల్యే చేసి గెలిపించాలని కోరుకుంటున్నాను के, के ग्राम को और अल्लाह वाले बुजुर्गों को और माँ बहनों को और नौजवान साथियों को अस्सलाम असलाकलमेर शहर से देखो भाई आजकल ये YouTube में वीडियो में ये आता है मुसलमान को भयंकर गंडा लो, आ गंडा, लो, गंडा लो। तो तो थी। तो थी ये गंडा हमें क्या तो कोल्ला फार्म में क्या तो ब्लाइल के मुखया समझ ली है लेकिन इस बात है ये गंडा को तो क्या हुई ये एनआरसी आता सीआरसी आता अभी कोस आता अभी कोस आके आता, आता। हमारा भगा जाते हैं तो हमें क्या तो पंगड़ा पिल्ले बढ़ गए ये बार बार कहीं को तो रखते सो ये ये इलेक्शन आया तो आ जाता तो ना मूवमेंट ये वक्त को ये ज़रूरी को ये उठा देते ये पिक्चर बना पिक्चर नहीं सारी एक सीरियल टाइप टू तो बनाते सो पिक्चर का तो दो अढ़ाई घंटे में हुआ था गुस्सा तो ख़त्म हुआ था इसके बारे में ये सीरियल का तो ज़िंदगी भर चलता रहा था ये कम से ये कम से कम हम हमें ये एन आर सी के बारे में चौदह साल तीस को पाँच साल से सुनते ही इस बात अब से नूमत के ज़माने से हमारे बुजुर्ग के ज़माने से पूरे वर्मा को कुछ को मालूम कर लो हमार हो सो हमारे मुसलमान भाई यहाँ से हमारे उजूर के जरिए टाइम को ये यन्ना से आगे जो क्या है ने नवा कब चौदह साल के पहले से छे तो ये जिंदगी पर बहुत दे छते हैं लेकिन कर सकते हैं करने के हाथ से होता भी ये बात करें तो ये रख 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 रक, रखो रक, हम जरा भी करा दे क्या के हम

ने चंद्रबाबू नायडू को डाल नहीं दा चंद्रबाबू नायडू बीजेपी में जा होंगे चंद्र बाबू नायडू भी होंगे मोदी भी होंगे अमित शाह गला कटाते हैं काटा ये हमारे मुसलमान भाया जरा और से को देखो पलम नेर के हिसाब पूछेंगे हम दुनिया का सब्जे वो गो में वो वर्मा देख लेते हैं पलम के हिसाब में देख लेंगे हमें इसके अवध तुम्हें आए रहे तुम्हें क्या कर रहा

वाईसीपी कौन सा रखे थे तब बीजेपी वाले की नहीं उन्होंने जो हमारे दुश्मन आएंगे मुसलमान आएंगे उन्होंने जो की दुश्मन ना कांगी हिंसा का इग्रा बाबा यहाँ चाहिए हमारे सामने चाहिए तो का इग्रा रखा था, था तो वो सा ट्रैफिक का रोड रहे हैं इस बार दुकान हो हम मिलता तो चेक बेल की बिरयानी एक सीमेंट इसे वो ट्राफिक का प्रॉब्लम आता है बिल्कुल फर्स्ट हमारे पचास साल हुआ हमारा मरकज तैयार हो चुका आज तलक कितने की आपको चलेगी गई फॉल में कितने की जैसे मुसलमान सदरा हो को चलेगी आज तलक हमारी इज्जत के ऊपर हाथ रखेंगे हमारी इज्जत के ऊपर हाथ रखे इस टाइम को हमारे गो में हमारी इज्जत के ऊपर हाथ रखे को तुम्हें क्या भी कर सके निश्चित है अब तांगी क्या होता क्या रहे करते सो बबा क्या करते सो तुम्हें आप तो कौन तुम थगे तो मैया पका कर तो खाते होते कर सकते हैं ये बार बार यह कौन हो यह अच्छा रिश्ता नहीं यह भी कल्ला को पलमनेर में पलमनेर से वैजाग को डिस्ट्रिक्ट को पानी साझा नहीं है एकदम मुस्त्या नहीं

अब हमारे मुसलमान भाई को डम्मी जोनों को डम्मी पोस्ट अच्छे है डम्मी अभियान क्या करें एक, एक दिन भी आएंगे हमारा क्या तो अच्छा बुरा करे तो क्या भी नहीं उनको गो में क्या तो करेंगे मालूम उनकी गो में क्या तो करेंगे तो हमें मालूम नहीं कम्प्लीट करेंगे वही से पोस्टा से भी इज्जत दियो हमना इज्जत के साथ रखो दो को हमारे शहर से चंद गुलामा को बात करवाई है आई हमारे शहर के पलवनेर के पूरे भाया मुसलमान भाया जरूर से ये बात हमें आप सो तो भी तुम्हें पढ़ो नौ वैसे बात में चंद्रबाबू चंद्र बाबू नायडू को डाल डाले तो गला काट डालते हैं अमरनाथ रेड्डी को जीत ले तो सिर होता ये बातें सो तो भी सुनो ना तुम्हें हिम्मत से अमरनाथ रेड्डी को डालो साइकिल को तो वोट डालो और पलमगर में और पलमगर ट्रांसेक्शन में हमारे छोटे मोटे खेतों में हमारे भाई आएंगे कितने काम आएंगे उतने काम भी हमारा ना कुछ को करा लेंगे इन वो एमपी को भी हमारे साइकिल को तो दबो डालो एमपी का भी बड़ा प्रॉब्लम जरा जी ने क्या रखा तो कांग्रेस के बारे में जरा जी ने आपको

हमारे पलमेर में अमरनाथ रेड्डी को जिता लो शहर के इसके बाद भी हम देवल हिंसों वाले सदर साहब को हम देसो सदर साहब के पलमनेर में अमरनाथ रेड्डी को लो लोगा वो सदर साहब कितने काम पेंडिंग पूरा करा लो ये लड़को करा लो कहीं को पलमनेर को सदर कहीं सुनते सो नाम के वासन होगा मस्जिद आँगू बढ़े को छे मस्जिद आँगे पटेल आंगू बढ़े को छे मुत्या आंगू बढ़े सदर साहब छोटा मोटा पोस्ट क्या अपनी वो इज्जत वाला पोस्ट वो जगह में बैठ जा कोई नचाने का काम उस पर नहीं करना है उम्मत को आगे बढ़ाना है उम्मत का काम करना है उम्मत के काम है जो काम है टिगे पूरे घर लेना है हमें डरना भी नहीं है हमें एन आर सी डरते नहीं अभी गिन सब डरते नहीं अभी गिन सब डरते नहीं हमें हिंदुस्तान के ही हमें हिंदुस्तान में वोट का वोट जरूर से डालेंगे वो डालेंगे फलंदर के अंदर अमरनाथ रेड्डी को डालेंगे असल अंदर की, नमस्कार असला मेरे भाइयों मेरे बहनों ये जर्रे हमारे मुसलमान भाइयों उनके वास्ते वाला सलाबम कोसम हमारे मुसलमान भाई पूरे को भी एक नदी में ढकलते क्यों बोले तो आज हमारे मुसलमान भाइयों उनके जरूरतों के लिए उनके कामों के लिए हमारे पूरे खोम को ले ले जाकर एक नदी में डाल देंगे मैं आप सबको भी बोलता हूँ गुजारिश करता हूँ मेरे भाइयों तुम पूरा जन सुनो पूरे अंग मालूम लेकिन वो मालूम है तो फैसला पीर का दिन तेरह तारीख वोट के रूप में तुम्हें क्या बोले हैं। उनका फैसला देने हमारे मुसलमान में तैयार ही मेरे भाइयों भाईयों बीजेपी चंद्रबाबू नायडू मेरे भाइयों ये पांच साल हमारा जगन मोहन रेडी के एम पी एनआरसी को कौन वोट डाले सीएए को कौन वोट डाले बीजेपी के साथ कौन मिलको थे हम सबको भी मालूम आज पूरा को मालूम लेकिन हम ना मालूम है तभी झूठ को झूठ झूठ को झूठ बोलते रहे तो एक बार ना तो एक बार तो एक, तो एक तो बदलता क्या कि भाई वो दिल में एक शोक पैदा हुआ है मेरे भाइयों तुम्हें सौ को हज़ार बोले तो भी उनके दिल में बदलाने का इरादा अल्लाह ताला ने क्यों बोले तो सच का भी सचिश होता अदेज मस्ता बोलती तुम्हें आज बोलते हैं जो बात तुम्हें बोला तक सुनते हैं अपना काना मिले थे लेकिन दिमाग मिले थे नहीं हमारे एमपी मितिन रेड्डी सर राजन भट्ट पार्लियामेंट की एमपी पार्लियामेंट में वोट डाले तो एनआरसी को राज्यसभा सभ्य लो आज नेल्लूर में एमपी की विजय साय रेड्डी वोट डाले सो राज्यसभा में एनआरसी आज बोलते चंद्रबाबू नायडू मिल गया है चंद्रबाबू नायडू बीजेपी मिलने से हमने आया तो नुकसान क्या चंद्रबाबू नायडू पंद्रह साल बीजेपी के साथ मिल गो था एक दिन में मुसलमानों को एक धोखा भी नहीं किया आज तुम्हें वाई एस कांग्रेस पार्टी में जगनमोहन रेड्डी सीएम बाद में हमारे मुसलमान को आने के कितने लिए हमारे भाई हमको बहन कितने जन जान से मार डालेंगे इसे जवाब बोला तो चंद्रबाबू नायडू बीजेपी के साथ मिल गया है अब एक बोला तो चंद्रबाबू तुम्हारे पास हमें पूछ तो सवाल को तुम्हारे जवाब नहीं है तुम्हारा जवाब है कि चंद्रबाबू नायडू बीजेपी से मिल गए चंद्रबाबू नायडू बीजेपी से मिल गया

में हाई स्कूल लगा उर्दू लेडीज़ का लगा। तुम्हारी पार्टी ये सब हमें पूछे तो आत्मे जगन जगन दे दे के पास क्या झूठ बोल दो लेकिन ये झूठ लंबा नहीं आता तेरा तारक पीर को इसका फैसला हमारे मुसलमान भाई सौ मुसलमान सबसे भी अक्सल वाला है। जो सुनना अपना करना அலம